మంగళగిరిలోని చింతక్రింది కనకయ్య హైస్కూల్ కమిటీ ఆధ్వర్యంలోని వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాలకు మహర్దశ పట్టనుంది. సీకే హైస్కూల్ కమిటీ విద్యా సంస్థల బలోపేతానికి మంగళగిరి శాసనసభ్యులు, మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ కృత నిశ్చయంతో ఉన్నారు. ఇటీవల సీకే హైస్కూల్ కమిటీ ప్రతినిధులు ప్రజాప్రతినిధి నారా లోకేష్ను కలిసి తమ విద్యా సంస్థల అభివృద్ధికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరటమైనది. అందుకు సానుకూలంగా అమాత్యులు నారా లోకేష్ స్పందించి కార్యాచరణకు తగు ఆదేశాలు ఇచ్చారని వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల డీన్, ప్రముఖ ఆడిటర్ దామర్ల వెంకట నరసింహం వెల్లడించారు. ఈ మేరకు డిగ్రీ కళాశాలలో సోమవారం ఉదయం విద్యార్థిని విద్యార్థులకు నారా లోకేష్ పంపించిన నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం టీడీపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, నాయకులు పల్ల పిచ్చయ్య, వాకా మాధవరావు, జె బాల శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. కళాశాల పాలకవర్గ ప్రతినిధులు, ప్రిన్సిపాల్, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు.
మన మంగళగిరి శాసనసభ్యులు మరి మంత్రివర్యులు అయిన నారా లోకేష్ గారు పేద విద్యార్థుల మీద ఆయనకున్న అవగాహన ఆలోచనతోటి పేద విద్యార్థుల కోసం నడిపే ఈ వీటీజేఎం డిగ్రీ వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కాలేజీకి ఆయన పుస్తక పంపిణీ కోసం ఆయన పుస్తకాలు పంపించి ఉన్నారు. ఆ పుస్తకాలు ఈరోజు మేము పంపిణీ చేస్తున్నాము. దీనికి వారికి మేము సర్వదా కృతజ్ఞులై ఉంటాము. అలానే ఈ విద్యా సంస్థ పేద పేదల కోసం, పేద విద్యార్థుల కోసం నడిపే విద్యా సంస్థని ఆయన కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇది ఈ అభివృద్ధికి ఆయన కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మంగళగిరి శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారిని మేము ఒక పదిహేను రోజుల క్రితం కలవడం జరిగింది. జరిగి కళాశాల ఎదుర్కొంటున్న సమస్యల గురించి, ఎయిడెడ్ విద్యా సంస్థల యొక్క సమస్యల గురించి, ముఖ్యంగా సీకే విద్యా సంస్థలు, విటిజేఎం డిగ్రీ కాలేజీ యొక్క సమస్యల గురించి వారికి పూర్తిగా వివరించడం జరిగింది. ఇందుకోసం నేనేం చేయగలనన్నా అని ఆయన డైరెక్ట్గా అడిగారు. దానికి మేము కాలేజీకి, డిగ్రీ కాలేజీకి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మీ మీ మినిస్ట్రీలో ఉంది, ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మాకు కేటాయించవలసిందిగా అడిగాము. ఆయన ఇమీడియట్లీగా అప్పటికప్పుడు అధికారులకి సూచనలు చేశారు. దీన్ని పరిశీలించి ఫస్ట్ ప్రయారిటీలో పెట్టమని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఈ కాలేజీలో ఎవరైతే విద్యా సంస్థలో చదువుతున్నారో వారందరికీ కూడా మొదటి విడతగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ట్రైనింగ్ ఇచ్చి వారందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పేసి ఆయన చెప్పారు. అలాగే మాకు digital class rooms, next tables, furniture cover కావాలన్నాము. దానికి సంబంధించి ఆయన ప్రస్తుతానికి ఫండింగ్ ప్రాబ్లం ఉండటం వల్ల అది కూడా పరిశీలిస్తామన్నారు. దానికి గాను మేము సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇప్పించే అవకాశం ఉందేమో పరిశీలించమన్నాము. దానికి ఆయన వెంటనే స్పందించి సిఎస్ఆర్ నిధుల నుంచి కూడా మాకు డిజిటల్ క్లాస్ రూమ్స్ అలాగే ఫర్నిచర్ కూడా పంపిస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. ఆయన నూతన ఒరవడి ఒకటి ప్రారంభిస్తూ నాకు సందర్శించే వాళ్ళు ఎవరైనా సరే శాలువాలు బొక్కెలు తేవద్దు, పుస్తకాలు స్టేషనరీ తెమ్మని చెప్పేసి చెప్పారు. అది మేము ఆయన గుర్తు చేస్తూ మంచి సంప్రదాయం మీరు కొనసాగిస్తున్నారు, మీకు వచ్చిన పుస్తకాలు కొద్దిగా మాకు సీకే విద్యా సంస్థలకి కేటాయించవలసిందిగా కోరాము. ఇమీడియట్లీగా ఆయన వాళ్ళ సిబ్బందిని పిలిచి మొదటి విడతగా ఎన్ని ఉంటే అన్ని పుస్తకాలన్నీ కూడా విద్యా సంస్థలకు పంపించమని చెప్పారు. ఇందులో భాగంగా మన శనివారం నాడు సీకే గర్ల్స్ హై స్కూల్లో పుస్తక పంపిణీ జరిగింది. ఈ రోజున డిగ్రీ కాలేజీలో పుస్తక పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాల కోసం మనం మాట్లాడాము. స్కూల్ని దత్తత తీసుకొని హెరిటేజ్ సంస్థల తరఫున డెవలప్మెంట్ చేయమని కూడా అడిగాము. ఇవన్నీ కూడా ఆయన సానుకూలంగా స్పందించి పరిశీలిస్తా అన్నారు. నేను ఛార్జ్ తీసుకొని నెల రోజులు కూడా పూర్తి కాలేదు. ఈ ఈ లోపు నేను ఇవన్నీ కూడా చేస్తాను. నేను నేను స్టడీ చేసి కళాశాలకు పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కృషి చేస్తానని చెప్పేసి చెప్పారు. మనందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి ఆయన చెప్పారు. మేము మా వంతు మేము సహాయ సహకారాలు అందిస్తాము. అలాగే ఆయన ఆశీస్సులు, ఆయన సహకారాలు కూడా ఇలాగే కొనసాగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ప్రజాదర్బార్ నిర్వహిస్తూ ప్రజల బాధల్ని కష్టాన్ని ఏ రోజు ఆ రోజు వింటూ అప్పటికప్పుడే వీలైనంత వరకు పరిష్కారం చేస్తున్న శాసనసభ్యులు గతంలో మనం చూడాలి. పరిష్కారం సంగతి దేవుడు అసలు వినేవాళ్ళే కాదు ప్రజల కష్టాన్ని బాధలు. అలాంటి ఒక ఆదర్శవంతులైన శాసనసభ్యులు మన మంత్రివర్యులు, అలాగే మన మంగళగిరి శాసనసభ్యులు, అలాగే మన ముఖ్యమంత్రి గారి కుమారుడు, వారు మన మంగళగిరి శాసనసభ్యులుగా ఎన్నిక కావడం అనేది మన అదృష్టం. మరి గతంలో చూసాం రాజకీయ పరిస్థితులు ఎలా ఉండేయో. ఇలాంటి రాజకీయ పరిస్థితుల్లో పూర్తిగా మార్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి లోకేష్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, ఇంకా ఇతర మంత్రులందరూ కూడా ఎంతో విశిష్టంగా ముందుకు వెళ్తున్నారు. అయితే లోకేష్ గారు మన శాసనసభ్యుల కంటూ మన అదృష్టం. మరి మన మంగళగిరి పట్టణ పౌరులందరూ కూడా ఆయన భారీ మెజార్టీతో తొంభై వేలు పైగా రికార్డు మెజార్టీతో ఆయన గెలిపించడం. మరి ఇంతకుముందు ఆయన ఎన్నో కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాల్లో చేశారు, ధార్మిక కార్యక్రమాలు. మరి చాలామంది శాసనసభ్యులు ఏం చేస్తారంటే గెలిచేదాకా చేస్తారు, గెలిచిన తర్వాత అసలు చేయరు. మనం చూస్తున్నాం. మరి ఆయన అలాగా ఆ కార్యక్రమాలతో పాటు ఇంకా కొత్త కార్యక్రమాలు కూడా ఆయన ఎన్నో చేపడుతూ మరి ఒక ఆదర్శవంతమైన శాసనసభ్యులుగా, ఒక మంత్రిగా ఇప్పుడు ముందుకు పోతున్నారు మన రాష్ట్రంలో. మరి ఎంతోమంది ఇతర ప్రాంతాల నుంచి కూడా ఆయన దగ్గరికి వచ్చి తమ బాధలను చెప్పుకుంటున్నారు. మరి ఇలా ఇలాంటి సందర్భంలో మన కళాశాల యాజమాన్యం ఆ, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని అభినందించినప్పుడు ఆయన, మీరు ఎవరో నాకు శాలువాలు బొక్కలు తేపకండి, పుస్తకాలు మాత్రం తీసుకురండి అన్నారు. ఆ పుస్తకాలన్నీ కూడా ఆయన స్టూడెంట్స్ పంచుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే మన కళాశాలలో ఈ కార్పొరేట్ కాలేజీ కాదు, పేద విద్యార్థులు ఎక్కువగా ఉంటారు మన కళాశాలలో. ఇలాంటి వారికి ఈ పుస్తకాల పంపిణీ అనేది కూడా ఆ చిన్న కానుక ఏం కాదు, ఇది పెద్ద కానుక. పుస్తకాలు పంపిణీ చేయడం ఏముందని అని అనుకోవడానికి వీల్లేదు. అట్లాగే ఇప్పుడు నర్సింగ్ గారు చెప్పినట్టు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని మరి ఇస్తామని చెప్పారు. వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ స్టూడెంట్స్ కూడా ఆ, జాబ్ జాబ్స్ వాళ్ళే ఇస్తామని కూడా చెప్పడం అంటే అది నిజంగా మన విద్యార్థుల అదృష్టం. అంటే లోకేష్ గారు అంత మెజార్టీతో గెలిపించడానికి కారణం ముఖ్యంగా విద్యార్థులే. విద్యార్థులందరూ ముక్త కంఠంతో ఆయన ఓట్లేసి మరి గెలిపించడం కూడా ఆయన విద్యార్థులంటే మనకు చాలా మంచి అభిప్రాయం ఉందని ఉన్నది. మరి మన కళాశాలలో కావాల్సిన ఎన్నో మౌలిక సతలు వసతులు కూడా ఆయన కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి నారా లోకేష్ గారు, IT విద్యాశాఖ విద్యా మంత్రి అయిన నారా లోకేష్ గారు వీటీజేఎం కాలేజీ సంస్థలకి, అదేవిధంగా చింతకింది కనకయ్య విద్యా సంస్థలందరికీ విద్యార్థిని విద్యార్థులకు అవసరమైన నోట్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఏదైతే మన లోకేష్ గారిని గెలిపించుకున్నామో అదే విధంగా చేస్తారనే దానికి నిదర్శనమే ఇది. ప్రతి ఒక్కరికి విద్య అవసరమైన వాళ్ళకి విద్యను అందించడానికి ఆయన తోడ్పాటు మనం చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరిని ముందుకు పంపించడానికి ఆయన విదేశీలో ఉన్న ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళను కూడా సహకరిస్తున్నారనే దానికి నిదర్శనం నిన్నగాక మొన్న జరిగింది. ప్రతిరోజు ప్రతి కార్యక్రమానికి విద్య విద్య ఎక్కువ కావాలని విద్యా విశేషాలే ఎక్కువగా ఆయన దగ్గరికి వెళ్తున్నాయి. వాటన్నిటికీ కూడా సంబంధించిన విషయాలన్నిటి గమనించి పరిశీలన చేసి వాళ్ళకి కావాల్సిన వాటిని సమకూరుస్తూ ఇదే విధంగా ముందుకి రాబో కాలంలో కూడా వెళ్తారని చెప్పేసి ఆశిస్తూ ప్రతి ఒక్కరికి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కలిగిస్తూ చూస్తారని చెప్పేసి అనేది మనం లోకేష్ గారిని చూస్తూ ఉన్న విధానంలో ఉన్నాము. భవిష్యత్తులో ఎటువంటి ప్రజలు విద్యార్థి విద్యార్థులు కూడా ఇబ్బందులు పడకుండా ఉండటానికి ఆయన సహకార సహకారాలు అందించాలని కోరుకుంటూ ఆయనకి ఈ కార్యక్రమానికి పంపించిన బుక్స్కి మా మంగళగిరి ప్రయోజన ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, మంత్రివర్యులు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారు ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి మరి ఏదైతే ఆయన్ని కలవడానికి విచ్చేసేటువంటి ప్రతి ఒక్కరును కూడా పార్టీ లీడర్స్ కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, ఎవరైనా కానీ ఆయన కలవడానికి విచ్చేసేటప్పుడు దయచేసి మీరందరూ కూడా ఎలాంటి ఫ్లవర్ బొకేస్ కానీ షాల్వాస్ కానీ తేవద్దని చెప్పు చెప్పడం జరిగింది. ఏదైతే ఆయన విద్యాశాఖ మాచులుగా నేను ఉన్నాను, ఖచ్చితంగా మీరిచ్చే ప్రతి ఒక్కటి కూడా అది స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకు ఉపయోగపడాలని ఒక ఆలోచన చేస్తూ ఏది తీసుకొచ్చిన బుక్స్ కానివ్వండి, పెన్స్ కానివ్వండి, పెన్సిల్స్ కానివ్వండి, షార్ప్నర్స్ కానివ్వండి, స్కూల్ బ్యాగ్స్ కానివ్వండి, విద్యకు సంబంధించి ఏ వస్తువు అయినా సరే మీరు నాకు అందిస్తే నేను వాటిని మా పార్టీ లీడర్స్ ద్వారా ప్రతి స్కూల్కి తీసుకొని వెళ్ళి పిల్లలకు అందజేయడం జరుగుతుందని చెప్పి ఆయన పిలుపునివ్వటం, అది మే వారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా బుక్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు మంగళగిరి వీటీజేఎం డిగ్రీ కాలేజీలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, అలాగే కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, యాజమాన్య ఆధ్వర్యంలో, అందరూ ఆధ్వర్యంలో మరి తొమ్మిది వందల యాభై బుక్స్ని ఈరోజు స్టూడెంట్స్ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే ఎంత బాధ్యతగా అంటే ఈ రాష్ట్రం దాదాపు పది లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో గత ప్రభుత్వం చేయడం జరిగింది. మరి అంటే ప్రతి ఒక్క రూపాయిని కూడా ఆదా చేస్తూ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పని వినూత్నమైన ఆలోచన చేస్తున్నటువంటి మా అందరి నాయకులు నారా లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే ఈ వీటీజేఎం డిగ్రీ కాలేజీలో ఇందాక పెద్దలు మాకు కొన్ని కొన్ని సమస్యలు కూడా తెలియజేయడం జరిగింది. స్టూడెంట్స్ అందరూ కూడా చదువుతో పాటు స్కిల్ డెవలప్మెంట్ వంటి కార్యక్రమాలు కూడా వాళ్ళ పిల్లలు విద్యార్థులకి ట్రైనింగ్ ఇస్తే రేపు భవిష్యత్తులో వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయని చెప్పని వారు అడగడం జరిగింది. మరి ఈ విషయాన్ని మేము కూడా మా మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ కాలేజీకి కావాల్సినటువంటి సదుపాయాల విషయంలో కానివ్వండి, వారిని అడిగినటువంటి విషయాలన్నింటిలో కూడా మేమందరం కూడా మరి సమస్యలు పరిష్కారం చేయడానికి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కృషి చేస్తూ మరి విద్యార్థులందరూ కూడా అండగా ఉంటున్నాం ఉంటుందని చెప్పని ఈ సందర్భం కూడా తెలియజేస్తా ఉన్నాం.
నేతరా చేనేతరా.